కేంద్ర ప్రభుత్వం నిధులతోనే నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు, ఉచిత పథకాలతో ప్రజలను మభ్యపెడుతున్న రాష్ట్ర ప్రభుత్వం. సొమ్ము కేంద్రానివి, సోకులు రాష్ట్రానివి. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి అనేక సంక్షేమ పథకాలను రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నట్లు ముద్ర వేసుకుంటూ, అదేవిధంగా ఉచిత పథకాల పేరుతో ప్రజలను మభ్యపెడుతూ ప్రజా సమస్యలను గాలికి వదిలేసిందని బీజేపీ ఆత్మకూరు నియోజకవర్గ కన్వీనర్ మల్లికార్జున్ రెడ్డి. కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ఆంధ్రప్రదేశ్కు సాయం చేస్తుందని, వేల కోట్ల రూపాయలు నిధులు ఇస్తుందని, గ్రామాల్లో జరిగే అభివృద్ధి కేంద్రం నిధులతో జరుగుతోందని, కనీసం రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చకుండా ప్రభుత్వ ఉద్యోగస్తులకు సరిగా నెలకు జీతాలు ఇవ్వకుండా అనేక విధాలుగా ఇబ్బంది పెడుతున్నారని, రాష్ట్రంలో రహదారులకు తట్టెడు మట్టి వేసినా పాపాన పోలేదని, విద్యుత్ ఛార్జీలు, బస్సు ఛార్జీలు, చెత్త మీద పన్ను, పెట్రోల్ రేట్లు ఇలా అనేక విధాలుగా ప్రజల మీద భారం మోపుతూ ఆయన ఏదో ఇస్తున్నట్లు ప్రచార ఆర్భాటం చేసుకోవడం సిగ్గుచేటన్నారు. ఆత్మకూరు నియోజకవర్గంలో ఇంటింటికి ఇస్తున్నటువంటి కుళాయి కనెక్షన్, గ్రామ పంచాయతీలో నిర్మాణం చేసిన రైతు భరోసా కేంద్రం, సచివాలయం, హెల్త్ క్లినిక్ ఇలా గ్రామాల్లో సిసి రోడ్లు ప్రతి ఒక్క పథకం కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని, కేంద్ర ప్రభుత్వ పథకాలను రాష్ట్ర ప్రభుత్వం తమ ఖాతాలో వేసుకుని డబ్బా కొట్టుకుంటుందని ఎద్దేవా చేశారు. కేంద్రం ఇస్తున్న నిధులను తప్పనిసరిగా ప్రధానమంత్రి ఫోటో పెట్టాలని, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే సొంత డబ్బా కొట్టుకోవడం హాస్యాస్పదమని అన్నారు.